హలో ఫ్రెండ్స్, ఈరోజు సింపుల్గా బ్రెడ్ తోటి పిజ్జా అనేది మనం తయారు చేసుకుందాం. దీనికోసం నేను ఎక్కువ హడావిడి లేకుండా టమాటాలు, ఉల్లిపాయలు కట్ చేసుకొని దీంట్లోకి కొంచెం సాల్ట్ అలాగే పిజ్జా సాస్ వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. అంతే. దీంట్లో కొంచెం పెప్పర్ పౌడర్ వేసాను స్పైసీ కోసం, అండ్ టేస్ట్ బాగుంటుందని చెప్పేసి. లేదనుకుంటే కారం అయినా వేసుకోవచ్చు. నెక్స్ట్ దీంట్లోకి మనం ఇంక ఏది యాడ్ చేయక్కర్లేదు. బ్రెడ్ స్లైసెస్ తీసుకొని దానిపైన మనం టమాటా కచప్ వేసుకుంటున్నాను. ఇక్కడ మనం శాండ్విచ్ బ్రెడ్ అయినా లేకపోతే మిల్క్ బ్రెడ్ అయినా ఏదైనా యూస్ చేసుకోవచ్చు. నేనైతే బ్రౌన్ బ్రెడ్ యూస్ చేస్తున్నాను. ఈ మొత్తం అంతా కూడా కచప్ రెండు స్లైసెస్కి ఈవెన్గా స్ప్రెడ్ చేసి ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా టమాటా అలాగే ఉల్లిపాయలు, అది వేసి దీని మీద బ్రెడ్ మీద స్ప్రెడ్ చేసి చీజ్ని గ్రేట్ చేసుకొని కడాయి మీద లేదంటే తవా పైన సరే దేంట్లో దేని మీద అయినా సరే మనం హీట్ చేసుకోవడమే అండి. సో లిడ్ పెడితే ఈ చీజ్ అనేది చక్కగా మెల్ట్ అవుతుంది. లేదనుకుంటే మైక్రోవేవ్లో పెట్టేస్తే ఈ విధంగా అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు మనం బ్రెడ్ని ఒకసారి టోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఈజీగా సింపుల్గా ఉంటుంది రెసిపీ. పిల్లలకి ఏమన్నా కావాలనుకున్నా లేకపోతే పిజ్జా కావాలనుకున్నా వెంటనే చేసి పెట్టేయండి. చేసుకొని తిని మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.